ఈరోజు నా పని ఏంటి అనుకుంటున్నారా? చూడండి, ఇదిగో చెద, మొత్తం చెదండి. నేను సర్దుకుని నెల కూడా అవ్వలేదండి. ఈ బీరువా అంతా సర్దుకుని నేను నెల అయ్యింది. చూడండి లోన ఎంత ఇదిగా పట్టిందో చూడండి. అదిగోండి మొత్తం నా ఎంబ్రాయిడింగ్ బుక్స్, అలాగే నేను కథలు దాచుకున్నాయి, బ్యూటీషియన్ బుక్స్ అన్నీ అక్కడ పెట్టుకున్నానండి. నెల అయ్యింది నేను సర్దుకుని అంతే. చూడండి నిమిషాల్లో పోసేస్తుందండి, నిమిషంలో మొత్తం. అది బ్యూటీషియన్ బుక్ అండి. నేను బ్యూటీషియన్ చేశాను. అప్పుడు కోర్స్ నేర్చుకున్నప్పుడు వాళ్ళు వర్క్ చెప్తే రాసుకునేదాన్ని. అదిగోండి ఆధ్యాత్మిక బుక్స్, అలాగే ఇగోండి ఈ బుక్స్ అన్నీ కూడా నేను అన్నీ దాచుకుని అన్నీ అలాగ పాడేయకుండా చాలా జాగ్రత్తగా ఉంచుకుంటాను. పోయే టైం వస్తే ఏది ఆగదంటారు. అందుకే మనం ఎంత జాగ్రత్తగా పెట్టినా బీరువాలో పెట్టిన వస్తువైనా బూడిద పాలు అవ్వాల్సిందే అంటారు. అందుకేనండి. చూడండి అవన్నీ కూడా కథలు, ఎంబ్రాయిడింగ్కి సంబంధించినవి, మిషన్ ఎంబ్రాయిడింగు, అలాగే బ్యూటీషియన్ కోర్సు, మొత్తం నాకు సంబంధించినవి అన్నీ నేను ఎంత జాగ్రత్తగా పెట్టానంటే అక్కడికి చీమల మందు అది వేసి పెట్టి చేసినా కానీ ఇలా మొత్తం తినేసిందండి చెద. ఈ నాకు ఈ పనితో సరిపోతుందన్నమాట అండి. వీడియోలు ఏమన్నా పెడదామన్నా ఓసారి ఓ పక్కన, ఒకసారి ఓ పక్కన, ఇంక వీటిని దులుపుకోవడం సరిపోతుంది. మా వారేమో నేను చెప్పిన మాట వినరండి. నా అవస్థలు నా తిప్పలు ఇలా ఉంటాయన్నమాట. ఇంట్లో ఏదో ఉందాం కదా అనుకుంటే ఇలా ఈరోజు టైంపాస్ అయితే అవుతుందన్నమాట అండి. ఈరోజు కాదండి, మూడు రోజుల నుంచి చేస్తున్నాను ఇలాగా. చాలా దారుణంగా పట్టేసిందండి మొత్తం అలంతా, మొత్తం చాలా విపరీతంగా. అసలు ఆ పుస్తకం అయితే అసలు నాకు ఏడుపు వచ్చేస్తుంది అనమాట. ఈ పుస్తకాన్ని నేను చాలా జాగ్రత్తగా దాచుకున్నాను. ఇగోండి పుస్తకం చూడండి లోపల, అదిగోండి చూడండి ఈ పుస్తకం బ్యూటీషియన్ కోర్సుకు సంబంధించిన నోట్స్ అండి ఇదంతా కూడాను. అందులో దానికి సంబంధించిన పేపర్స్ అవి అన్నీ పెట్టుకున్నాను మొత్తం. ఇదిగోండి చూడండి పురుగులు చూడండి, మందు కొట్టాను చచ్చినాయి, మళ్ళీ వచ్చేస్తాయండి. చిన్న పురుగు ఉన్నా మొత్తం వచ్చేస్తుంది. గోరింటాకు డిజైన్స్ మాట అండి, కోన్ డిజైన్స్ అన్నీ ఉండి ఏం లాభం అండి, అల్లు నోట్లో శని ఉన్నట్టు నాకు ఏది అచ్చు రాలేదండి. నేను ఎంబ్రాయిడింగ్ చేశాను, మిషన్ ఎంబ్రాయిడింగ్లో సర్టిఫికెట్ వచ్చింది. ఇదంతా బ్యూటీషియన్ బుక్ అండి. బ్యూటీషియన్స్కి నెయిల్ పాలిషెస్ అలా వేయడం నాకు సర్టిఫికెట్ కూడా వచ్చిందండి బ్యూటీషియన్ కోర్సులో. ఎందుకంటే అన్నీ ఉన్నాయి, అల్లు నోట్లో శని ఉంది, నాకు ఏది అచ్చురాదన్నమాట అండి. ఏం చేద్దామన్నా ముందర కాళ్ళకి బంధాలు వేసేసారు. నేను ఎందులోనూ ఇప్పుడు నా పరిస్థితి ఎలా ఉంది అంటే నేను దేనికి చేతకాని దానిలాగా అయిపోయానమాట అండి. కష్టము పోయింది, విలువ పోయింది, గౌరవం పోయింది. అందుకే అంటారు ఇప్పుడు వాళ్ళు తెగించి బయటికి వెళ్ళిపోవడానికి కారణం ఏంటంటే తనకంటూ ఆత్మవిశ్వాసంగా బతకొచ్చు అని చెప్పేసి వాళ్ళు ఇప్పుడు పిల్లలు, ఈ తరం పిల్లలు అయితే కనుక దేనికి భయపడకుండా ముందడుగు వేస్తున్నారండి. చదువు ఉన్న ఆ రోజున పిల్లలు, బాధ్యతలు, ఇంటి పనులు, వ్యాపార పనులు, వీటిలన్నిటికీ నా జీవితాన్ని దారిపోసాను. నేను చదువుకుంటే ఒకటా, నా భర్త చదువుకుంటే ఒకటా అని పెళ్ళ పెళ్ళయిన తర్వాత ఇద్దరు పిల్లలు పుట్టాక నేను చదవలేక ఇంక నేను సర్లే అని ఆయన చదువుకుంటాకి వెళ్తాను అంటే ఆయన పంపించానండి. ఈ రోజున దృష్టిలో, అందరి దృష్టిలో నేను విలువలేని దానిలాగా నా జీవితం మిగిలిపోయింది. ఎవరి జీవితాలు కూడా అలా మిగలకూడదండి. మీరు ఏదన్నా పని వస్తే కనుక మీరు నేర్చుకుని మీరు దాన్ని డెవలప్మెంట్ చేసుకోండి. ఇంక ఈ వయసులో నేను చేద్దామన్నా ఇంక నేను చేయలేనండి. ఇంకా ఈ వయసులో చేద్దామన్నా కూడా ఇంకా నాకు చెయ్యాలని అనిపించట్లా. ఎందుకు చేశాను, సుఖమేముంది, నా వ్యాపారం నా కుటుంబం అని నేను చేశాను, నాకంటూ ఒక గుర్తింపు లేదు. గుర్తింపు లేనప్పుడు ఇంకా ఎంత చేసినా ఒకటే. ఇలా చాలామంది ఆడవాళ్ళ జీవితాలు అయితే ఉన్నాయండి. గుర్తింపు కావాలి ఎవరికైనా. ఇప్పుడు మగవాడు తెస్తాడు, తెచ్చి ఇంట్లో ఇస్తాడు. ఇచ్చినప్పుడు తన తనను గుర్తించకుండా తనని మాటలంటే ఎంత బాధ వస్తుందో, అలాగే ఎవరు లేనప్పుడు కుడి భుజం కింద ఎడభుజం కింద ఉండి నేను ఆయనకి వృద్ధిలోకి తీసుకురావడానికి సగం కారణం నేనైనా నీదేముంది అని అడిగితే అప్పుడు ఆడదాని పరిస్థితి ఎలా ఉంటుందండి అర్థం చేసుకోండి. చూడండి మొత్తం నాశనం అండి. ఎన్నిసార్లు దులపను, ఎన్నిసార్లు ఇది చేయను. రోడ్డు పక్క ఇల్లు, దుమ్ము, డస్ట్ వచ్చేస్తుంది. అలాగే సౌండ్లు, విపరీతమైన సౌండ్లు. ఎన్నో రకాలుగా నా బాధలు చెప్పాను, ఎక్కడా పట్టించుకుంటలేదండి ఆయన. నీ కర్మ అనుభవించు అని అంటున్నారు. అంటే ఏంటి, ఎవడి కోసం ఉండదో అది చెప్తూనే నేను వింటమే అన్న పద్ధతిలో ఉన్న మగవాళ్ళకి ఇంక మనం ఏం చెప్పలేమండి. చూడండి అది పరిస్థితి. అదిగోండి లోపలైతే అసలు ఇంకా నేను దులుపుతున్నాను, కొంచెం కొంచెం కడుతున్నాను. ఈలోపు స్ప్రే పోయిందండి. స్ప్రే పోవడంతో ఇప్పుడు ఏం చేయాలో, కదిపితే మళ్ళీ వచ్చేస్తాయని చెప్పేసి చూస్తున్నాను.